నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి గన్నవరం అంటే ఏపీ పాలిటిక్స్లో ఒక సెన్సేషన్. అలాంటి సెన్సేషన్లోనే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు దాని నుంచి సెలబ్రేషన్స్ మోడ్లోకి మారిపోతుంది గన్నవరం. మొన్నటి వరకు అరెస్టులు పర్వంతో హీట్ ఎక్కిన గన్నవరంలో ఇప్పుడు అన్నం పెట్టే రైతుకి వెన్నుదన్నుగా ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్ను నియమించడం, అది అంగరంగ వైభవంగా చేయాలని డిసైడ్ అవుతాం. రేపు పదిహేడున అక్కడ ఒక పండగ వాతావరణం జరగబోతుంది. మరి ఆ పండగలో ఎవరెవరు ఉండబోతున్నారు, అంత భారీ ఎత్తున చేయడానికి రీజన్ ఏంటి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ మనతో షేర్ చేసుకోవడానికి TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మార్కెట్ చైర్మన్, ఎందుకంటే దేశానికి రైతే వెన్నుముక అంటారు. ఇప్పుడు ఆ రైతుకి వెన్నుదన్నుగా నిలబడడం కోసం మార్కెట్ చైర్మన్ని తీసుకున్నారు.
అవును,
రేపు పదిహేడున ప్రమాణ స్వీకారం అనే మాటలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు అరెస్ట్లో ఈటలతో హీట్ హీట్గా నడిచిన గన్నవరం మొత్తం ఒక్కసారిగా పండగ వాతావరణంలోకి మారింది. దీన్ని ఎలా చూడాలి?
డెఫినెట్గానండి. గన్నవరం ప్రజలు ఈ సెలబ్రేషన్స్ ఎప్పుడు చేసుకుందామా ఎప్పుడు చేసుకుందామా అని వెహికల్తో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గన్నవరంలో ఒక రాక్షసుడిని రావణ సంహారం చేసిన తర్వాత జరిగే మొట్టమొదటి కార్యక్రమం ఇది. ఈ గన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సెలబ్రేషన్ అనేది డెఫినెట్గా.
అంటే ఒక దసరా పండగలాగా.
ఎందుకంటే మీరు గన్నవరంలో గతంలో గన్నవరం సీట్ దగ్గర నుండి అంటే ప్రతిదీ సెన్సేషన్ అండి. ఆ రోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుండి నెక్స్ట్ గద్దె రామ్మోహన్ రావు గారు, బాలభద్రరావు గారు, అలానే ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు, ఇలా ఏ నాయకుడు వచ్చినా సరే గన్నవరానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజున గన్నవరం అనేది అంటే రాష్ట్రంలోనే ఒక సెన్సేషన్ కాబోతుంది. ఎందుకంటే రేపు పొద్దున గన్నవరం అభివృద్ధి అనేది ఎలా ఉండబోతుంది అనేది ఒక ప్రణాళిక ఎమ్మెల్యే వెంకట్రావు గారు సిద్ధం చేస్తున్నారు. దానికి అనుగుణంగానే గన్నవరం పట్టణ సుందరీకరణ, గన్నవరం పట్టణ అభివృద్ధి ఇలాంటి కార్యక్రమాలతో దూసుకుపోతుంది. డెఫినెట్గా మేము కొన్ని అడ్డంకుల్ని తొలగించుకుంటూ ముందుకెళ్తున్నాం. అలానే ఈ రోజున అన్నం పెట్టే రైతుకి ఈ రోజున మనం ఏమంటారు గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి. ప్రభుత్వాలకు ఉంది, ప్రజలకు ఉంది, అందరికీ ఉంది, నాయకులకు ఉంది. ఈ రోజున గన్నవరం వ్యవసాయ market committee chairman, vice chairman and committee మెంబర్స్గా రేపొద్దున పదిహేడవ తారీఖున కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరగబోతుంది. గన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా గోడవల్లి నర్సయ్య గారు, సీనియర్ నాయకులైన మాకు చాలా సుపరిచితులు, ఆయన చైర్మన్ గాను, ఆయన ప్రసాదంపాడు గ్రామానికి చెందిన వ్యక్తి. అలానే వైస్ చైర్మన్గా కొండేటి వెంకటేశ్వర గారు, పెద్దావుటపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి, అలానే ఉంగుటూరు మండలంలో పెద్దావుటపల్లి ఉంది, ఆయన్ని వైస్ చైర్మన్గా, అలానే కమిటీ మెంబర్స్గా ఒక పదిహేను నుండి పద్దెనిమిది మంది వరకు తీసుకున్నారు. వీళ్ళందరికీ రేపు పొద్దున ప్రమాణ స్వీకార మహోత్సవం పదిహేడో తారీఖున ఆ వ్యవసాయ మార్కెట్ కమిటీ దగ్గరే చేస్తున్నారు. దానికి వెంకట్రావు గారు అంటే ఎన్నో వ్యయ ప్రయాసలు పడి ఆ కమిటీని ఎన్నుకుని ఎక్కడ స్వలాభం లేకుండా, స్వార్థం లేకుండా, కుల మత విచక్షణ లేకుండా కమిటీని డిసైడ్ చేశారండి. ఎందుకంటే అది ప్రజలు నిర్ణయించిన కమిటీ, ఒక ఎమ్మెల్యే గారు లేకపోతే ఎవరు నిర్ణయించిన కమిటీ కాదు, ప్రజలు నిర్ణయించిన కమిటీ. కష్టపడినోడికి పదవులు ఇవ్వటం అనేది పార్టీల బాధ్యత అది.
ఓకే,
సో అలా కష్టపడిన వ్యక్తులకి పదవులను ఇవ్వటం ఫస్ట్ చరిత్రలోనే ఇది మొదటిసారి అండి గన్నవరంలో. ఎందుకంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా అని ఒక శ్రీశ్రీ గారి కవిత ఉంది.
అవును,
అలానే రేపు ఈ కమిటీ, ఎందుకంటే మొన్నటిదాకా గన్నవరం అనగానే గరం గరం, ఎందుకంటే పార్టీ ఆఫీసు తగలబెట్టడం, వంశీ ఈ చేసిన అరాచకాలు, అక్రమ మైనింగ్, ఇళ్ల స్థలాల పంపిణీలో అవకతవకలు, ఇవన్నీ ప్రజలకి నిత్యం బోరు కొట్టేసినాయండి.
నక్ నకిలీ పట్టాలు.
ఎన్ని రోజులు ఇలాంటి న్యూస్ వినాలి? ఎందుకంటే మనకి ఇక ఇదే పనా అంటే ఇక ఈ ఎవడో చేసిన అరాచకాలు మనం వినటమే పనా, అభివృద్ధి అనేది మన డిక్షనరీలో లేదా అని ప్రజలు అసహించుకునే పరిస్థితి నుండి ఈ రోజున గన్నవరం అభివృద్ధి దగ్గర నుండి, మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ దగ్గర నుండి, వీరపనేనిగూడెం ఏపీఐఐసీ డెవలప్మెంట్ దగ్గర నుండి, ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఈ చైర్మన్, వైస్ చైర్మన్లు పదవుల పంపకాల వరకు ఇదంతా అభివృద్ధితో ముడిపడి ఉందండి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ కమిటీ డెఫినెట్గా రైతన్నకి, గన్నవరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతుకి లబ్ధి చేకూరే విధంగా వాళ్ళ పండిన పంటని మార్కెట్ యార్డ్లో పెట్టుకుని గిట్టుబాటు ధర వచ్చే వరకు ఇక్కడ దాచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్గా ఇది ప్రజాప్రభుత్వం, ఇది రైతన్న ప్రభుత్వం అని ప్రజలకు తెలియజేసే విధంగా మా గన్నవరం ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు, అలానే కార్యకర్తలు, లీడర్లు అందరూ కష్టపడి రేపొద్దున ముందుకు తీసుకెళ్తామండి. డెఫినెట్గా వీళ్ళందరికీ మా తరపున, నా తరపున, తెలుగుదేశం పార్టీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కొత్త కమిటీకి. రేపు పదిహేడున జరిగే ప్రమాణ స్వీకారానికి కూడా గన్నవరం నియోజకవర్గ ప్రజలు, నాలుగు మండలాల ప్రజలు, విజయవాడ రూరల్ కానివ్వండి, గన్నవరం మండలం కానివ్వండి, ఉంగుటూరు మండలం కానివ్వండి, బాపులపాడు కానివ్వండి, ప్రజలు వాళ్ళంతట వాళ్ళే వచ్చి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరవ్వాల్సిందిగా ఈ వేదికగా, అంటే ఈ మీడియా meta news వేదికగా నేను ఆహ్వానిస్తున్నానండి. డెఫినెట్గా దీన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది
అంటే ఇప్పుడు ఈ కొత్త కమిటీ వచ్చిన తర్వాత రైతుల కోసం స్పెషల్గా స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్లు కానీ, లేకపోతే పంట నిల్వ చేసుకోవడానికి కార దాన్ని ఏమంటారు గోడౌన్స్ కానీ నిర్మించే కార్యక్రమాలు ఏమైనా జరుగుతాయంటారా?
డెఫినెట్గా. ఎందుకంటేనండి గత ఐదేళ్లలో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ అవకతవకలు ఏం జరిగినాయి అనేది ఈ కొత్త కమిటీకి ముందున్న ఛాలెంజ్ అండి. అసలు డబ్బులు ఉన్నాయా లేవా, ఉన్నాయని అవజేశారా పాత కమిటీ వాళ్ళు? ఎందుకంటే పాత గతంలో వైసీపీ ఈ రాక్షసులు ఉన్నారు కదా, అసలు ఉంచారా లేదా, కనీసం టీ ఖర్చులు కన్నా ఉంచారా లేదా అనేది మనం ముందు చూడాలండి. ఈ కమిటీ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ పెట్టుకుని అసలు బ్యా అసలు ఎంత ఉన్నాయి డబ్బులు, అసలు రైతులు ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు, ఇంకా ఎవరన్నా గిట్టుబాటు ధర రాలేదని ఇంకా యాడ్లో ఏమన్నా ధాన్యం నిల్వలు ఉంచారా, మినువులు కానీ వడ్లు కానీ పెసలు కానీ అలాంటి కందులు అలాంటివి ఉంచారా చూడాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ జరిగేది ప్రమాణ స్వీకార మహోత్సవమే. ఈ ముందు ముందు అభివృద్ధికి సంబంధించింది మాత్రం డెఫినెట్గా ప్రజల ముందు ఉంచుతామండి.
పెద్ద సవాళ్ళు.
ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. గన్నవరంలో డెఫినెట్గా రైతన్నకి న్యాయం జరిగే వరకు మా పోరాటం ఉంటుంది. ఎందుకంటే రైతన్న సంక్షేమం, రైతన్న అభివృద్ధే తెలుగుదేశం పార్టీ ఒక విజయ సంకేతం అండి. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ రేపు రైతుకి మేలు చేకూరే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని నేను ఆశిస్తున్నానండి.
Thank you sir. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.